రాష్ట్ర ఖజానాపై 200 కోట్ల భారం పడుతున్నా చెప్పిన మాట ప్రకారం నాయీ బ్రాహ్మణులకు 25,000 ఆర్థిక సహాయం కూటమి ప్రభుత్వం చేస్తుందని ఎమ్మెల్యే గల్లా మాధవి వెల్లడించారు.
39వ డివిజన్లోని నాయి బ్రాహ్మణ కాలనీలో ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి నాయి బ్రాహ్మణ సంఘం నేతలు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాయి బ్రాహ్మణ సమాజం అభివృద్ధి కోసం 200 యూనిట్లు విద్యుత్ ఉచితంగా ఇస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారని తెలిపారు. అంతేకాకుండా నాయి బ్రాహ్మణుల అభివృద్ధి కోసం సంవత్సరానికి 25,000 ఆర్థిక సహాయం కూటమి ప్రభుత్వం చేస్తుందన్నారు. అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు లింగంశెట్టి వీరయ్య, కొమ్మూరి శ్రీధర్, మల్లాది నాగేశ్వరరావు, కామోజీ వాసు, శివ, రత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రతి నాయి బ్రాహ్మణ కుటుంబంలో ఆనందాలను వెలువరిసేలాగా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. నాయి బ్రాహ్మణ కాలనీలో చంద్రబాబు నాయుడు గారి పటానికి మన నాయి బ్రాహ్మణ సోదరులందరూ కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. సెలూన్లందరికీ 200 యూనిట్లు ఉచితంగా ఇవ్వడం, ఇప్పటికే 20,000 పొందుతున్న ప్రతి ఒక్క సెలూన్ యజమానికి 25,000 గౌరవ వేతనాన్ని అదనంగా పెంచి ఇవ్వడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఇది మంచి ప్రభుత్వంగా ముందుకు వెళ్తున్న క్రమంలో ప్రతి హామీని నెరవేర్చుకుంటూ ఇటు అభివృద్ధిని ఎక్కడా వదలకుండా, సంక్షేమాన్ని ఎటు వదలకుండా ఇచ్చిన హామీని నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తుందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి దార్శనికతకు నిదర్శనం.